కానాల గ్రామంలో గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇంటి పట్టాల విషయంలో అవకతవకలు జరిగాయంటూ కానాల టిడిపి నాయకులు, గ్రామస్తులు జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా టిడిపి నాయకుడు బాబు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే శిల్పారవి గ్రామంలో ఇంటి పట్టాల విషయంలో అవకతవకలు తెలుసుకోకుండా మాట్లాడటం, టిడిపి నాయకులు పేద ప్రజల ఇళ్ల పట్టాలు లాక్కున్నారంటూ లేనిపోని ఆరోపణలు చేయడం తగదన్నారు. కానాల గ్రామంలో ఉన్న పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా ఇతర ప్రాంతాలలో ఉండే ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇచ్చారని ఆరోపించారు. తమ గ్రామంలో దళితులకు ఇచ్చిన భూముల్లో వైసీపీ నాయకులు తమ సొంత పొలాల కోసం రోడ్లు వేశారని మండిపడ్డారు. అప్పటి టిడిపి ప్రభుత్వంలో ఫరూక్ ఇచ్చిన ఇళ్ల పట్టాలను 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇంటి పట్టాలను ఏకపక్షంగా రద్దు చేసి శిల్పానగరం అనే పేరు పెట్టి తమకు ఇష్టం వచ్చిన వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదా అంటూ మాజీ ఎమ్మెల్యే శిల్పారవిని ప్రశ్నించారు.
5 మంది 6 మందిగా పంపిస్తామంటారు. మా వాళ్ళకంతా పంపించమంటున్నారు పోలీసులు. మేము ఆడదాకా పోతాం.
లేదంటే ఎంక్వైరీ కండక్ట్ చేయకుండా పర్మిషన్ ఉంటే ఇప్పటికిప్పుడు రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి వాళ్ళు ఆయన నిజానిజాలు తెలుసుకొని మాట్లాడింటే చాలా సముచితంగా ఉండేది అనుకుంటున్నాం మేము. ఆయన ఇప్పుడైనా సరే గ్రామంలో జరిగిన అవకతవకల గురించి ఒక్కసారి వాళ్ళ పార్టీ కార్యకర్తలనే క్షుణ్ణంగా విచారించి అందులో అవకతవకల గురించి మాట్లాడితే ఇప్పుడు బాగుంటుందని మేము మరీ కోరుకుంటున్నాం. మా గ్రామంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్లో 4, 5 అలా పట్టాలు ఇచ్చుకుంటూ పోయినారు. అలా అంతేకాకుండా మా గ్రామంలోనే కాకుండా మా గ్రామం బయట ఇతర ప్రాంతాల వాళ్ళు ఎంతో సుదూరమైన ప్రాంతాల వాళ్ళని కూడా తీసుకొచ్చి మా గ్రామంలో ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. మా గ్రామంలో వాళ్ళకు ఇళ్ళ పట్టాలు ఇవ్వకుండా మా గ్రామంలోని అర్హత కలిగిన వారికి ఇళ్ళ పట్టాలు ఇవ్వకుండా వాళ్ళు కేవలం నోరు మెత్తుకోవాలని చెప్పి వాళ్ళు డబ్బులు ఇచ్చుకోలేకపోయినారని చెప్పి వాళ్ళకు పట్టాలు ఇవ్వకపోయినారు. కొంతమంది నిరుపేదలు వాళ్ళ దగ్గర పట్టాలు వసూలు చేసుకోవాలంటే వాళ్ళు ఏమి సమర్పించినారో ఆ మా ఊరి కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు తెలుసు ఆ నాయకులకు ఏం సమర్పించుకున్నారో. మరి కొంతమంది అయితే డబ్బులు ఇచ్చారు. అంతెందుకండి, మీరు ఇప్పుడైనా విచారించండి. ఇప్పుడు ఏదైతే పట్టాలు పంచినారో ఆ ల్యాండ్ ఓనర్స్ నుంచి ఎన్ని లక్షల రూపాయలు అంటే వాళ్ళకు సగం రిటర్న్ చేసినందుకు ఎన్ని లక్షల రూపాయలు వసూలు చేసినారు అనేది తెలుసు. ఇప్పుడు మరీ ఇంకొక మా వాదన తీసుకున్నాడు. ఇప్పుడు ఆ పట్టాల్లో అందరూ నిజమైన లబ్ధిదారులే ఉన్నారంటున్నారు. నిజమైన లబ్ధిదారులు ఉంటే మేము కూడా స్వాగతిస్తాం. మాకు ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి భేదాభ్యాసాలు లేవు. మేము కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాం. ఏది గోడౌన్ కట్టుకోనికి ఇచ్చారా?
పట్టాలు గోడౌన్లు కట్టుకొని ఇచ్చారు. నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు ఇల్లు లేక బాడిగలకు ఉన్నారు. ముఖ్యంగా మా గ్రామంలో ఈ ఇల్లు బాడకు కూడా దొరకవు. అలాంటి పరిస్థితుల్లో మా గ్రామస్తులు ఉంటే ఎక్కడో సుదూర ప్రాంతాల వాళ్లకు, మా ఊరి ఆడపిడుచులకు ఎక్కడెక్కడో ఇచ్చినాం. విజయవాడలో ఉండే వాళ్ళకు కూడా ఇచ్చారండి మా గ్రామంలో, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఇచ్చారండి మా గ్రామంలో, కర్నూలు, ఇలా వేరు వేరు ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళందరూ ఏం చేశారు, తిరిగి వాళ్ళకి అవసరం లేదని చెప్పి ఆ పట్టాలను 3.5 నుంచి 4 లక్షల రూపాయలకు అమ్ముకున్నారు. ఇప్పుడు ఆ కొనే వాళ్ళు మేము లాస్ అయిపోతామని చెప్పి వీళ్ళను బలవంతం చేసి, నువ్వు నాకు అమ్మినావు కదా, మీరు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మాకు ఏదో మేము ప్రొటెస్ట్ చేస్తాం, మాకు మీరు సపోర్ట్గా ఉండండి, లేకుంటే మా డబ్బులు ఇవ్వండి అని డిమాండ్ చేయడంతో వాళ్ళు మేము డబ్బులు తిరిగి కట్టలేమనే ఉద్దేశంతో నిన్నటి దినం కలెక్టరేట్కి వచ్చారు. వాళ్ళు బలవంతంగా తీసుకొని వచ్చారు. వాళ్ళకి ఎలాంటి ఇది లేదు, ఎందుకంటే డబ్బులు వసూలు చేసుకుంటారు, మరి మేము తిరిగి కట్టలేమనే ఒక భయంతో వచ్చారు. అదేవిధంగా మా ఏకపక్షంగా క్యాన్సల్ చేసినామన్నారు. ఇప్పటి వరకు ఎవరి పట్టాలు క్యాన్సల్ కాలేదు, అది గమనించాలి ఎక్స్ఎమ్మెల్యే గారు. దయచేసి మేము కానీ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఎవరి పట్టాలు దుర్మార్గంగా ఎక్కడ లాక్కోలేదు. కేవలం ఎంక్వైరీ చేయమనే మా విన్నపం. ఎంక్వైరీ చేసినాక నిజమైన లబ్ధిదారులు ఏ పార్టీ వాళ్ళని కాదు, వాడు మా గ్రామస్తుడైతే చాలు, మాకు సంతోషం. మా గ్రామం అవతల వాళ్ళు కాకుండా మా గ్రామస్తులైతే మేము చాలా సంతోషపడతాం. పార్టీలు ఏం ఇక్కడేం ఉండదు, అందరూ మా గ్రామస్తులే, అందరికీ ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఇంకో విషయం ఏమంటే, మేము లాక్కున్నాము, ఇంకో దౌర్జన్యం చేస్తాం, అలా ఒక్కరితో చెప్పించే ఎవరి పట్టా లాక్కున్నాం, ఎవరి ప్లాట్ను దౌర్జన్యం చేసినామని మా కూటమి నాయకులు, తెలుగుదేశం కూటమి నాయకులు ఎవరైనా అట్లా దౌర్జన్యం చేసింటే కూడా మేము దానికి ఖచ్చితంగా బద్దులం ఉంటాం. వాళ్ళకు మేము ఏ రకమైన అపాలజీ కానీ ఏ రకంగా వాళ్ళు తీర్పు చెప్పినా మేము దానికి కట్టుబడి ఉంటాం. అలా జరగలేదు అంటే మరి వాళ్ళే చెప్పాలి, ఇంకా దానికి మేమేం చెప్పలేము. ఇంకోటి, మేము దౌర్జన్యం అంటారు, దౌర్జన్యానికి పర్యాయపదం వాళ్ళు. మా గ్రామ తెలుగు వైఎస్ఆర్సీపీ లీడర్లు మా గ్రామంలో దళితులకు ఇచ్చిన భూముల్లో అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా రోడ్లు వేసుకున్నారు. వాళ్ళ సొంత పొలాలకు దౌర్జన్యంగా రోడ్లు వేసుకున్నారు. మా గ్రామంలో రజకులకు ఇచ్చిన భూముల్లో, దోబిఘాట్కి ఇచ్చిన భూమిని వాళ్ళ పేరు మీద ఆన్లైన్ వెబ్లైన్లో పేర్లు ఎక్కించుకున్నారు.
ఆన్లైన్ ఎక్కించుకున్నారు.
అదేలాగా మా గ్రామంలో స్వర్గీయ పోచం పాపిరెడ్డి గారు, ఆయన మా గ్రామానికి విద్యాదానం చేయాలని ఆయన సొంత డబ్బులతో 12 ఎకరాల 10 సెంట్లు హైస్కూల్ కోటాల గ్రామంలో కొనిస్తే వాళ్ళు అలాంటి భూమిని కూడా సొంత పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అది 50 కోట్ల పైబడి అవుతుంది. ఇంక ఇప్పుడు ఎవరిది దౌర్జన్యం, ఎవరిది దురాక్రమణ మీరే తేల్చి మాకు న్యాయం చేయాల్సిందిగా ఎక్స్ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని మేమే కోరుతున్నాం.
మాట్లాడుతూ మేము కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పట్టాలను ఏకపక్షంగా రద్దు చేసింది, మేమైతే ఇంతవరకు ఎప్పుడు చేయలేదని తీర్పు ఇచ్చినారు. అయితే 2004లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అంతకుముందు ఇచ్చిన ఫరూక్ గారు ఇచ్చిన పట్టాలను ఏకపక్షంగా రద్దు చేసుకొని శిల్పానగర్ అని ఇప్పుడు పిలువబడుతున్న శిల్పానగర్, రైతునగరం గ్రామం నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి శిల్పానగర్ను ఏకపక్షంగా పట్టాలు ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా తమ ఇష్టం వచ్చిన వాళ్లకు, లబ్ధిదారులు కానటువంటి వాళ్లకు, అనర్హులకు పట్టాలు ఇచ్చుకున్నారు. ఆ పట్టాల్లో ఇప్పుడు ఎంతమంది సాహుకారులు ఉన్నారనేది మీరు పోయి చూసినా తెలుస్తుంది. ఎలాంటి ఊరికి ఆరోపణలు చేయడం కన్నా.